Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రేపు కార్తీక ద్వాదశి కదా, అందరూ తులసి చెట్టులో ఉసిరి చెట్టును పెట్టి దీపాలు పెట్టుకుంటారు. అప్పుడు ఈ పాట పాడితే తులసిదేవికి చాలా ఇష్టం. సో అందరి కోసం ఈ సాంగ్ వినండి. తులసి ప్రదక్షిణ పాట. గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవింద సన్నిధి నాకియవమ్మా.
ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వైకుంఠ సన్నిధి నాకియవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నిండైన సంపద నాకియవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ముత్తైదవతనము నాకియవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నవధాన్య రాసులను నాకియవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ఐదోతనము నాకియవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకియవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వెన్నుని ఏకాంత సేవియవమ్మ. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, తోడుగా కన్యలను తోడియవమ్మ. పదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, పద్మాక్షి నీ సేవ నాకియవమ్మ. ఎవ్వరు పాడినా ఏకాశి మరణం, పుణ్య స్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యము మా ఇంట కొలువై విలసిల్లవమ్మ. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై వెలసిల్లవమ్మ. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై నీవు వెలసిల్లవమ్మ.
ఫ్రెండ్స్, ఇది అందరూ దీపాల దగ్గర పాడుకోండి, తులసి చెట్టు దగ్గర. Please like, share and subscribe to our channel Sweety Chit Chats. Thank you. Bye bye.